Hi friends, welcome to Rishi creations. Friends, మరి పుట్లూరు న్యూ కేటగిరి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత ఇక్కడ మనకు అందుబాటులో ఉంది. మరి ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఎక్కడెక్కడ పోటీలో పాల్గొన్నారు అనేది కూడా మరి తెలుసుకుందాం. చెప్పండి, ఇది ఎప్పటి నుంచి ఉన్నాయి, ఏమైనా పోటీలో పాల్గొన్నాయా?
కందుకూరు అన్న.
కందుకూరా?
అనంతపురం జిల్లా.
అనంతపురం జిల్లా అంటే కందుకూరు విలేజా? ఓకేనా. మరి కేటగిరీలో ఇదేనా మొదటి పందెం?
మొదటి పని.
ఆరుపాలలో ఏమన్నా ఆడినాయనా?
ఆరు పళ్ళు అల్లే.
ఆడలేదా? అంటే ఎప్పటి నుంచి నేను
ఇది ఆడింది ఆరు పళ్ళు ఒకటి పందెం. ఒక పందెం ఆడింది.
అదొక పందెం ఆడిందే ఆరు పళ్ళలోనా? ప్లేస్ ఉందా నాకు? ఇది
ఇది ఆడలే, ఒకసారి డైరెక్ట్ కేటగిరీలో.
డైరెక్ట్ కేటగిరీలోనే, అంటే రీసెంట్గా ఉన్నారా ఎట్లా? మరి ఆరుపళ్ళ విభాగంలో పోటీలకు ఏం పోలే, ఇప్పుడే ఫీల్డ్లో కొత్తగా.
పోటీలు.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడే మొదటి పందెం. మరి వీరు న్యూ కేటగిరీ విభాగంలో మరి ఫీల్డ్లో కూడా కొత్తగా అన్నగారు అయితే మరి చూద్దాం మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయి. మరి మీ పేరేనా?
కిరణ్ కుమార్.
కిరణ్ కుమార్. ఓకేనా, సరే మరి.